Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకరోజు Yesukreesthu ప్రభువారు సముద్ర తీరాన ప్రయాణం చేస్తున్నప్పుడు తిబేరియా సముద్రం ఆ ప్రాంతంలో యేసు ప్రభు ప్రయాణం చేస్తున్నప్పుడు యేసు ప్రభు శిష్యులు పేతురు, తోమా కొంతమంది దేవుడు అప్పగించినటువంటి ఆ పనిని వదిలేసి మళ్ళీ తిరిగి సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు యేసు ప్రభు వారిని కలుసుకున్నారు. మనం లేఖనాల్లో చూస్తే యోహాను సువార్త 21వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాల్లో ఇలాగ రాయబడి ఉంది. అటు తరువాత యేసు తిబేరియా సముద్రమైన తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరుచుకొనెను. ఆయన తన్ను ప్రత్యక్షపరుచుకున్న విధమేమనగా, సీమోను పేతురు, దిదుమ అనబడిన తోమాయు, గలిలయలోనే కానానను ఊరివాడగు నతానియేలును, జెబెదయి కుమారులను ఆయన శిశువుల్లో మరి ఇద్దరును కూడి ఉండిరి. సీమోను పేతురు, నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోనె ఎక్కిరి గాని ఆ రాత్రి ఏమీ పట్టలేదు. సూర్యోదయం అగుచుండగా యేసు దరిన నిలిచెను. అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడుగగా, లేదని వారు ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన, దోణి కుడిపక్కన వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను. గనుక వారు అలాగ చేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయిరి. కాబట్టి యేసు ప్రేమించినటువంటి శిష్యుడు ఆయన ప్రభు సుమి అని పేతురుతో చెప్పెను. ఆయన ప్రభు అని సీమోను పేతురు వినినప్పుడు వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసి సముద్రంలో దుమికెను. సముద్రంలో దుమికెను. ఇక్కడ మనము ఈ విషయాలు గమనిస్తే మనము గమనించవలసిన ఒక విషయం ఏంటంటే, వారిని పిలిచి, పేతురును మొట్టమొదటిగా పిలిచి, నిన్ను చేపల పట్టు జాలారుగా చేస్తాను, నన్ను వెంబడించు అని చెప్పినప్పుడు ఆ మొట్టమొదటిగా వలలు, బంధువులను సమస్తం వదిలేసి ఆయన యేసుని వెంబడించాడు. వెంబడించిన తర్వాత యేసు ప్రభు శరీరధారిగా భూమి మీద ఉన్నప్పుడు యేసుతో కలిసి ప్రయాణం చేశారు. ఇప్పుడు యేసు ప్రభు మరి ఆయన వాగ్దానం ప్రకారం, లేఖన ప్రకారం చనిపోయి ఆయన తిరిగి లేచి పరలోకానికి వెళ్ళినటువంటి విషయం చూసి ఆయన అప్పగించినటువంటి పని చేయకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే తిరిగి మళ్ళీ నేను చేపలు పట్టడానికి వెళ్తున్నాను అని తన శిష్యులతో పేతురు చెప్పినప్పుడు అక్కడున్న వారు కూడా మేము నీతో వస్తామైతే మేము ఇక్కడ ఏం చేస్తాము అని టోటల్గా అక్కడ ఉన్నటువంటి శిష్యు బృందం అంతా చేపలు పట్టడానికి వెళ్ళారు. దీని అర్థం ఏంటంటే దేవుడు అప్పగించినటువంటి సువార్త పని మానేసి లోకంలోకి వెళ్ళారు అని అర్థం. అంటే సముద్రంలోకి వాళ్ళు చేపలు పట్టడానికి వెళ్ళారు అంటే నేటి ప్రజలు చాలామంది దేవుని పనిని వదిలేసి వాళ్ళ సొంత పనులు చూసుకుంటున్నారు. లేదంటే సేవకు వచ్చిన వాళ్ళు ఇంకేం సేవ చేస్తాం అనుకొని వదిలేసి వారి సొంత పనులు లేదంటే ఉద్యోగాలు చేయటానికి వెళ్ళిపోతున్నారు, కానీ సేవను మర్చిపోతున్నారు. ఇది దీని యొక్క సారాంశము. కాబట్టి పేతురు ఆనాడు చేసినటువంటి ఆ పని ఈ నేటి కాలం జరగకుండా చూడాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకు పరిశుద్ధ లేఖనాల్లో రాయించి మన చేతిలో ఉంచాడు. చాలామంది అనుకుంటారు అది పేతురు కదా మనకెందుకు అనుకుంటారు. కాదు, బైబిల్లో రాయబడినటువంటి ప్రతి మాట మనం స్వతంత్రించుకోవాలి. మన స్వాస్థ్యము, మన ప్రాపర్టీ అనేది మర్చిపోకూడదు. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి లేఖనానుసారంగా జీవించటము ప్రతి క్రైస్తవుడికి, సేవకుడికి అవసరము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వాదించి.